Divya short videos in live guys. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా లేట్ అయిపోయింది. So please join live and support me guys. అలాగే లైవ్కి రండి, అలాగే మేము అడిగే క్వశ్చన్లకి ఆన్సర్ చేయండి అండ్ మా పొడుపు కథల్ని రివీల్ చేయండి. సరదా సరదాగా మాతో చిట్ చాట్ చేసేయండి గాయస్. ఓకే, మరి ఎలా ఉన్నారు అందరూ? డిన్నర్ కంప్లీట్ చేసేసారా? ప్లీజ్ గాయస్ లైవ్ జాయిన్ అవ్వండి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది లైవ్ అయితే. So please join everyone in live and please support me and subscribe me and like చేయండి. యాక్చువల్గా ఈరోజు చాలా లేట్ అయింది, 10:15 అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైవ్ అయితే చేసేద్దాం గాయస్. సో ఓకేనా? మరి లైవ్కి అయితే వచ్చేసేయండి. సో చాలామంది మనల్ని లైవ్లో అడుగుతున్నారనమాట, ఏమని అంటే ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అంటున్నారు. ఓకే, మనకొచ్చిన మనం కూడా ఆ వే నుంచి బయటకు వచ్చాం కదా గాయస్. ఇప్పుడు మనం ఎగ్జామ్స్ రాసి చదువుకుని జాబ్స్ చేసిన స్టేజ్లో మ్యారేజెస్ అయిపోయినా ఆ స్టేజ్ నుంచి బయటకు వచ్చాం. సో ఈరోజు ఏంటి అంటే ఎగ్జామ్స్ గురించి అయితే కొన్ని టిప్స్ అయితే చెప్దాము. నాకు తెలిసి నేను ఫాలో అయినవి మాత్రం చెప్తానమాట. అండ్ క్రియేటివిటీ క్రియేట్గా చేసినవి అయితే ఏమీ లేవు గాయస్, ఓకేనా? నేను ఫాలో అయినవి మాత్రమే చెప్తాను ఎగ్జామ్స్ టైంలో. One moment guys. Okay, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే డబుల్ ట్యాప్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎగ్జామ్కి సంబంధించిన టిప్స్ అయితే చెప్పేద్దాం గాయస్. ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. ఫస్ట్ మన అందరం ఏంటి అంటే వన్ మూమెంట్. ఇప్పుడు మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఫస్ట్ ఏంటి అంటే సో ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఫస్ట్ మన అందరిలో క్రియేట్ అయ్యేది ఏంటంటే భయం అనమాట. సో ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, అమ్మో అమ్మో అని ఫస్ట్ టెన్షన్ పడిపోతాం, భయపడిపోతాం, మనం సిలబస్ అంతా చదువుకోలేదని వరీ అయిపోతాం. ఏం ఫస్ట్ ఆఫ్ ఆల్ కూల్గా కూర్చోండి. ఎగ్జామ్స్ మనం ప్రిపరేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఏంటి అంటే పుస్తకాలు పురుగుల్లాగా చదువుతూనే ఉంటారు. ఆబ్వియస్లీ నేను కూడా అలాగే చదివి వచ్చిన దాన్ని. సో బుక్స్ కాదండి, మనం మైండ్కి అర్థం చేసుకోవాలి. బట్టి పట్టడం వల్ల దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదన్నమాట. బట్టి పట్టడం కాదు, మనమైతే బట్టి పట్టొద్దు గాయస్. బట్టి పట్టామంటే లైఫ్‌లో చాలా ఇబ్బంది పడాలి. మనకి ఏమీ అర్థం కాదనమాట. అంటే ప్రతీదీ ఇంకా మనం బట్టి పడతానే ఉంటాము. అలా కాకుండా మనం కాన్సంట్రేషన్‌గా మైండ్‌తో అర్థం చేసుకొని చదివితేనే మనం ఇన్ ఫ్యూచర్ కూడా మనకి బావుంటది. ఇబ్బంది అయితే ఏమి ఉండదని నేను అనుకుంటున్నా. మరి లైవ్‌కి వచ్చిన వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేసేసేయండి. అలాగే లైవ్ జాయిన్ అవ్వండి. లేట్ అవ్వచ్చు. బట్ లైవ్ మాత్రం అటెండ్ అయ్యండి guys. Please attend the live. And live question అందరూ జస్ట్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఎగ్జామ్స్ అనగానే నిజంగా అందరికీ ఫస్ట్ వరీ వచ్చేస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అమ్మో ఏంటి ఎలాగ చదవాలి అనేది. సో అలాగైతే ఏమీ అనుకోవద్దు. హాయ్ అండి. మన ఎంవిఎస్ గారు హాయ్ అండి. Good evening, welcome to live అండి. యాజ్ ఎ టీచర్గా మీరే మాకు గైడ్ చేయాలి. I mean exams గురించి, వాటి గురించి. సో will try. చాలామంది మన లైవ్లో అడుగుతున్నారు, పిల్లలకి 10th inter exam start అవుతున్నాయి. అలాగే ఆఫ్టర్ వాళ్ళు అయిపోయిన తర్వాత
యాంగిల్ మార్చుకో.
ఎందుకు మార్చాను ఇక్కడ. సో అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అనేది అయితే కొంచెం నాకు తెలిసిందైతే చెప్తాను అనమాట. ఎగ్జామ్కి ప్రిపరేషన్ అంటే మనం ఫస్ట్ ఏంటంటే ఫియర్ ఫీల్ అవుతాం. అమ్మో ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, మనం ఇంకా చదువుకోలేదు, సిలబస్ ఉంటుంది కంప్లీట్ చేయాలని అందరూ టెన్షన్ వరీ అవుతారు గాయస్. అసలు టెన్షన్ పడితే ఏం చేయలేము, మన టెన్షన్ తప్ప ఏమి ఉండదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే టెన్షన్ పడొద్దు గాయస్. కూల్గా ఒక చోట మంచిగా ఎవ్వరూ డిస్టర్బ్ చేయని ప్లేస్లో కూర్చోండి హ్యాపీగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఫస్ట్ ఏంటంటే మనకు వచ్చినవి కాకుండా మనకి ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఫస్ట్ మనకు వచ్చినవి కాకుండా మనం కొత్తగా ఏమన్నా మనకి వచ్చినవే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఎగ్జామ్స్ రానివి ఉంటాయి కదా, ఫస్ట్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే వచ్చిన వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనకు టైం అనేది అయిపోతుంది. కొంచెం డిఫికల్ట్గా ఉండేవి రానివి వాటిని అయితే ఫస్ట్ అయితే మనం చూసుకోవాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఫస్ట్ ఎగ్జామ్స్లో అందరూ భయపడేది మ్యాథమెటిక్స్కి, కొంతమందికి లాంగ్వేజెస్ ప్రాబ్లం కూడా ఉంటుంది, లైక్ తెలుగు, ఇంగ్లీష్. సో దానికి కూడా భయపడతారనమాట. ఫస్ట్ ఏంటంటే రాని వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. వచ్చిన వాటిని ఎప్పుడు రుద్దుతా కూర్చుని చదువుతూ ఉంటే మాత్రం మనం ఏంటి అంటే మనకి ఇంకా వచ్చినవే వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా కాదు, ఫస్ట్ రాని వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. కొంతమంది ఏంటంటే మ్యాథమెటిక్స్ ఉంటాయి ఎగ్జాంపుల్గా. మ్యాథమెటిక్స్ విషయంలో ఏంటి అంటే ఇది ఎంత ఈ మ్యాథమెటిక్ ఒక సమ్ ఇస్తే సాల్వ్ చేయాలంటే డిఫరెంట్ వేస్ ఉంటాయి గాయస్. ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా మనం సింపుల్గా అయిపోయే వేసే ఎంచుకోవాలి మ్యాథమెటిక్ లెసన్లో. ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఒక సమ్ని అనేక రకాలుగా సాల్వ్ చేస్తారు. సో అలాగా ఆ అనేక రకాల్లోనే ఈజీ 2 or 3 స్టెప్స్లో అయిపోయేలాగైతే సార్ట్అవుట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటా. మరి లైవ్కి వచ్చిన వాళ్ళు ఏమంటారో కూడా నాకైతే కామెంట్ చేసేసేయండి. మరి అది కరెక్టో కాదో కూడా మీరే చెప్పండి. ఎందుకు అంటే మనం ఎప్పుడైనా ఇది మ్యాథ్స్ అనే కాదండి, ఏదైనా ఈజీ. హలో అండి, ఎలా ఉన్నారండి? హాయ్ నాథ్ స్టార్ గారు, గుడ్ ఈవినింగ్. ఇలా ఉన్నానండి, మీరు ఎలా ఉన్నారు? Welcome to live అండి. మనం ఏంటి అంటే ఈజీగా సార్ట్అవుట్ చేస్తే మనకి ప్రాబ్లమే మనకు వచ్చే మ్యాథమెటిక్స్లో ప్రాబ్లమ్స్ని ఈజీగా సార్ట్అవుట్ చేస్తే రేపొద్దున ఇన్ ఫ్యూచర్లో జాబ్స్కి వెళ్ళినా ఏటికి వెళ్ళినా ఒక ఇష్యూని కూడా మనం ఈజీగా సార్ట్అవుట్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ లెవెల్ నుంచి వచ్చాం కాబట్టి, ఇప్పుడు జాబ్ లెవెల్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఎవరైనా ఏంటి అంటే ఈజీగా ఉండే లెవెల్స్ని అయితే ఎంచుకోండి గాయస్. ఒక చెప్పాను కదా, ఒక సమ్ని అనేక రకాలుగా సాల్వ్ చేయొచ్చు. ఒక ఇష్యూని కూడా అంతే. ప్రిపరేషన్ టిప్స్ ఏంటి అంటే అప్పుడు మనం ఏంటి అంటే ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనేది అయితే చెప్తానమాట. ప్రిపరేషన్ అనేది ఏంటి అంటే ఒక టైం టేబుల్ పెట్టుకోండి. ఒక టైం టేబుల్ ఉన్న కొద్ది రోజుల్లోనే, మనకి ఎన్నో రోజులు ఉండవు, ఉన్న కొద్ది రోజుల్లోనే మనం సబ్జెక్టుల వారీగా డివైడ్ చేసుకుంటే బాగుంటుంది. అంటే ఈ డే ఈ ఉన్న టైం టేబుల్లో ఎగ్జాంపుల్ 8 అవర్స్ అనుకోండి, సబ్జెక్ట్స్ వైజ్గా. కాదు నేను టీచర్ని కాదు, ఎంప్లాయీని మాత్రమే. అసలు టీచర్ ఫీల్డ్ అసలు నాది కాదండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి ఒక చిన్న టిప్స్ చెప్దామని అయితే చెప్తున్నాను నాథ్ స్టార్ గారు. Hi Pooja, good evening, welcome to live. So ఏంటంటే సబ్జెక్ట్ని ఫస్ట్ టేబుల్ ఒక టేబుల్ టైం టేబుల్ పెట్టుకోండి. దాంట్లో ఏంటి అంటే రోజు సబ్జెక్ట్ ఉన్న రోజులు సబ్జెక్టుల్ని డివైడ్ చేసుకోండి. ఇలా ఇలా ఇలాగా మీ సబ్జెక్ట్ మ్యాథ్స్ ఇలాగా, సైన్స్ ఇలాగా, ఫిజిక్స్ ఇలాగా అలా పెట్టుకోండి. కష్టమైన సబ్జెక్టులకి ఫస్ట్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి గాయస్, ఓకేనా? ఎందుకు అంటే కష్టమైన వాటికి సో ఫస్ట్ కష్టమైన వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకు అంటే కష్టమైనవి మనం ఇంకా రాదు అనుకుని వదిలేస్తూ ఉంటాము. సో అలా వద్దనమాట. ఫస్ట్ ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి కదా, మనం ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తాము. దానిలో ఏంటి అంటే కొంచెం ఇంపార్టెంట్ క్వశ్చన్ టాపిక్స్ ఉంటాయి. ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఎలా చూసుకోవాలంటే ప్రీవియస్ పేపర్స్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేయాలన్నమాట. సో పదే పదే వాటిని ఏంటి అంటే ఆడు ప్రశ్నలపై కొంచెం గ్రిప్ తెచ్చుకోవాలన్నమాట. ఏదైతే ప్రీవియస్ పేపర్స్లో ఉన్న టాపిక్స్ మీద ఫస్ట్ అయితే గ్రిప్ తెచ్చుకోవాలి.
అదే ఇంగ్లీష్లో చెప్తున్నా. సో గ్రిప్ తెచ్చుకోవాలి. సో అలా గ్రిప్ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ప్రశ్న మీద గ్రిప్ వస్తుంది. అలాగే రివిజన్ లాగా ఉంటుంది. కొత్తవి చదవడం కంటే కనీసం చదివిన వాటికి కనీసం 2-3 సార్లు రివిజన్ చేయడం చాలా బెటర్ అనమాట. సో మనం ఏంటి అంటే, మీరు ఏ ఊరండి? మాస్టర్ గారు మేము విజయవాడ అండి. విజయవాడ వాస్తవ్యులం. సో దానివల్ల ఏంటి అంటే మనకి మైండ్లో అలా ఉండిపోతుంది. కొత్త టాపిక్స్ చదవడం, ప్రీవియస్ హిస్టరీ చూడడం వల్ల ఏంటి అంటే మనకి చదవడం అనేది ఈజీగా ఉంటుంది అనమాట. సో ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఏంటి అంటే I mean ఎలా ఉండాలనేది కొన్ని అడ్వైజెస్ అయితే ఇస్తాను. అంటే కొన్ని అడ్వైజెస్ మీన్స్ కొన్ని టిప్స్ చెప్తానమాట. ఫస్ట్ ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ప్రికాషన్స్ కొన్ని తీసుకుంటే బెటర్ అని నేను అంటున్నాను. మరి మన లైవ్లో ఉన్న వాళ్ళు కూడా నాకు కామెంట్స్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. సో ఏంటి అంటే <clears throat> exam first రాసేటప్పుడు చక్కగా మనం పీస్ఫుల్గా ఉండాలి. అలాగే ఫస్ట్ మనకి పేపర్ ఇస్తారు కదా రాయడానికి, ఆన్సర్ షీట్ కాకుండా మనకి ఫస్ట్ వాడు క్వశ్చన్ పేపర్ ఇస్తాడు. ఆ క్వశ్చన్ పేపర్ని ఒక 15 మినిట్స్ అనేది బాగా చదవాలన్నమాట. బాగా చదివి ఫస్ట్ ఏంటంటే బాగా చదివిన వాటిలో మనం బాగా చదివినవి కూడా వస్తాయి. ఆ పేపర్ని ఒక 15 మినిట్స్ మొత్తం రీడ్ చేయండి. అంటే చదువుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి ఇచ్చారు ఏంటి what is what అనేది అయితే చదువుకున్న తర్వాత మనం ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలంటే మనకి వాటిలో బాగా తెలిసిన క్వశ్చన్తోనే స్టార్ట్ చేయాలి గాయస్. ఎందుకంటే ఫస్ట్ పేపర్ చూస్తున్న వాడికి కూడా కొంచెం బాగుంటుంది మన ప్రజెంటేషన్ అనేది. ఓకే అండి, నేను హైదరాబాద్. ఓకే ఓకే నాస్టార్ గారు. హాయ్ సమీర్ గారు, good evening, welcome to live. Thank you so much for coming live. So మనం అలా బాగా తెలిసిన క్వశ్చన్స్ రాయడం వల్ల ఏంటి అంటే ప్రజెంటేషన్ బాగుంటుంది. అలాగే good hand writing is best అండి ఎగ్జామ్స్లో. ఎందుకు అంటే హ్యాండ్ రైటింగ్ కూడా మార్క్స్ ఉంటాయి కదా, సో అందుకని. నెక్స్ట్ ఏంటి అంటే హెడ్డింగ్స్ కూడా చక్కగా మనం 2 పెన్స్ యూస్ చేస్తే బాగుంటుంది. రెడ్ యూస్ చేయకూడదు కాబట్టి బ్లాక్ are blue చక్కగా హైలైట్ చేసుకుంటూ వాళ్ళకి హెడ్డింగ్స్ పెట్టుకుంటూ చక్కగా మనకు తెలిసిన టాపిక్ని మంచిగా ఫస్ట్ పేపర్లో మనకు తెలిసిన టాపిక్స్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. దీనివల్ల ఏంటి అంటే అలా లైన్ చేయడం వల్ల మార్క్స్ పడతాయి. అండ్ మంచి హ్యాండ్ రైటింగ్ ఉంటే ఇంకా గుడ్ మార్క్స్ పడతాయండి. మరి అందరూ ఏమంటారో కూడా చెప్పండి కామెంట్స్లో. ఓకే, నెక్స్ట్ ఏంటంటే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇన్ని అవర్స్కి ఆన్సర్స్ చేయాలని మనకి ఆల్రెడీ పేపర్లో ఇచ్చేస్తాడు కాబట్టి మనం టైం మేనేజ్మెంట్ కూడా చేసుకుంటూ ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ వరకు పేపర్ చెక్ చేయడానికే ఉంచుకోండి. ఎందుకు అంటే ఒకటికి 2 సార్లు చదువుకోవడం బెటరు. దానిలో ఏంటి అంటే ఒకటికి 2 సార్లు చూడడం వల్ల మనం ఈజీగా ఆన్సర్స్, ఓహో ఈ ప్రశ్న ఇలాగా మన మైండ్లో ఒక స్కెచ్లా గీసుకుంటూ ఉంటాం మైండ్లోనో, ఈ క్వశ్చన్ ఇలా చేయాలి, ఈ క్వశ్చన్ ఇలా చేయాలని ఒక వచ్చేస్తుంది అనమాట. సో టైం ఎక్స్క్యూజ్. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. నేను చెప్పే టాపిక్ నచ్చితేనే లైక్ చేయండి గాయస్, ఓకేనా? ప్లీజ్ లైవ్కి వచ్చి లైక్ చేసి టాపిక్ వినండి, ఓకేనా? సో టైం మేనేజ్మెంట్ పెట్టుకోవాలి. ఈ క్వశ్చన్కి ఇంత టైం కేటాయించాలి, ఒక 10 మినిట్స్ అలా పెట్టుకోవాలి. దానివల్ల మనం చక్కగా ఈజీగా రాస్తాము. అలాగే ఆరోగ్యం. ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే హాయ్ హాయ్ బ్రో, బాగున్నారా? శ్రీను అన్న గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. బాగున్నా, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ బంగారు తల్లి. బాగా అందరూ బాగున్నామన్న, మీరు ఎలా ఉన్నారు? Thank you so much లైవ్కి వచ్చినందుకన్నా. అండ్ ఏంటి అంటే గాయస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎగ్జామ్స్ టైంలో చక్కగా రెస్ట్ తీసుకోవాలి. అంటే రెస్ట్ అంటే ఆ టైం రాత్రంతా నైట్ అవుట్ చేసేస్తే మేల్కోవడం అలా కాదండి. కనీసం 6 to 7 hours exams టైంలో కూడా 6 to 7 hours అయితే చక్కగా నిద్రపోవాలన్నమాట. నిద్రపోవడం వల్ల ఏంటంటే బ్రెయిన్ అనేది షార్ప్గా వర్క్ చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కొంతమందికి నిద్ర కూడా పట్టదు. ఈవెన్ నాకు కూడా నిద్ర పట్టేది కాదు. దానివల్ల నా బ్రెయిన్ సరిగ్గా పనిచేసేది కాదండి. కానీ మనం 6 to 7 hours అయితే వర్క్ చేయడం వల్ల ఏంటి అంటే, I mean మంచిగా పడుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఈజీగా ఆన్సర్స్ అనేవి గెట్ ఇన్ అవుతాయి. ప్లస్ ఏంటంటే మన మైండ్ అనేది చక్కగా వర్క్ చేస్తుంది guys. So first of all 6 to 7 hours నిద్రపోవడానికి కూడా రెస్ట్ తీసుకోండి. సిక్స్త్ లైక్ రా బంగారు తల్లి, thank you bro. అలాగే ఫుడ్ విషయంలో కూడా ఏంటి అంటే ఆయిల్ ఫుడ్స్ కూడా బయట ఫుడ్ మానేసి ఇంట్లో వండిన మంచిగా ఇంట్లో మనకి అందరూ మంచిగా డైజెషన్ అయ్యే ఫుడ్డే పెడతారు. సో అలా ఇంట్లో వండినవి తీసుకుని మంచిగా చదువుకోండి. అండ్ అలాగే ఎక్కువ వాటర్ తాగండి. ఎక్కువ వాటర్ తాగడం వల్ల మనకి హెడేక్ రాదు. అబ్జర్వ్ చేయండి. అలా అంటే హెడేక్ వచ్చినప్పుడల్లా వాటర్ తాగాలని కాదు. చక్కగా వాటర్ తాగడం వల్ల ఏంటి అంటే మనం స్ట్రెస్కి గురవ్వం అనమాట. I mean stress feel అవ్వం వాటర్ తాగడం వల్ల. సో వాటర్ కూడా తాగండి. ఇది కేవలం ఎగ్జామ్స్ వాళ్ళకి మాత్రమే కాదు, విద్యార్థులందరికీ ధైర్యం చెప్పడానికి. I mean students ఉంటారు కదా, వాళ్ళందరూ ఫెయిల్ అవుతామేమో అని భయం కంటే బాగా రాస్తానని నమ్మకం ఉంచుకోండి గాయస్, ఓకేనా? నా support comment. Thank you, thank you bro. చాలామంది ఏంటంటే భయంతోనే సబ్స్క్రైబ్ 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 చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. స్ట్రెస్ తీసుకోవద్దు. ఇది ఓన్లీ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకే కాదు, స్టూడెంట్స్ కూడా ఏంటి అంటే భయం ఫీల్ అవుతారు. ఎగ్జామ్ అనంగానే భయాన్ని ఫీల్ అవుతారు. ఎలా రాస్తారని భయం వల్లే వాళ్ళు ఏంటి అంటే సరిగ్గా రాయరనమాట. భయం కాదు, నమ్మకం పెట్టుకోండి. మీ యొక్క చదువు మీద మీరే నమ్మకం పెట్టుకోవాలి గాయస్. మరి Thank you, thank you, thank you అన్న. సో ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు లైవ్ ఒక 20 మినిట్స్ అలా పెడదాము. ఎందుకు అంటే లేట్గా స్టార్ట్ చేసాం కదా, ఈ టైంలో ఎందుకు అందరిని డిస్టర్బ్ చేయడం అన్నమాట. Okay, thank you, thank you అన్న, thank you. ముఖ్యంగా హాల్ టికెట్ చాలామంది కంగారులో పడి హాల్ టికెట్స్ కూడా మర్చిపోతారు. సో హాల్ టికెట్స్ ఎవరు మర్చిపోవద్దు. చక్కగా ఫస్ట్ చాలామంది హాల్ టికెట్ అనగానే రాగానే టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకోవడం అన్నీ చేస్తారండి. అవన్నీ నిజంగానే చెప్పాలి అంటే మనకు ఒక నమ్మకం అన్నమాట. అదే నమ్మకం మనం ఎగ్జామ్స్లో పెడితే శుభ్రంగా రాస్తామన్నమాట. చెయ్యొద్దు పెట్టొద్దు అంట్లా ఎవరి నమ్మకం వాళ్ళది. సో ముఖ్యంగా ఏంటి అంటే పెన్స్ కానీ, పెన్సిల్స్ కానీ, స్టేషనరీ ఏదైనా సరే ముందే చక్కగా రెడీ చేసి పెట్టుకోండి. ఎగ్జామ్స్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడకుండా, కంగారు పడకుండా చక్కగా పీస్ఫుల్గా వెళ్ళండి. పీస్ఫుల్గా వెళ్తే పీస్ఫుల్గా రాస్తారు ఎగ్జామ్ అనేది 100%. Member subscribe, subscribe. Okay, next వచ్చేసి చాలామందికి ఎగ్జామ్ వెళ్ళినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోవడం అనేది దండం పెట్టుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. చాలామందికి ఇష్టం ఉండదు, బట్ చాలా మంచి పద్ధతి అండి. చక్కగా వెళ్ళేటప్పుడు పీస్ఫుల్గా నేను చదివినే రావాలని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, నేను బాగా రాసేవాళ్ళు అనుకుంటారు. అలా కాదు, నేను చదివి నాకు గుర్తుండాలని మాత్రం దండం పెట్టుకోండి. అలాగే మ్యాథ్స్కి సంబంధించి చదవడం కాకుండా ఫార్ములాస్ ఒక దగ్గర రాసుకుంటే ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. మ్యాథమెటిక్స్కి సంబంధించి ఫార్ములాస్ అన్నీ మీరు ఏంటంటే ఒక బుక్ మెయింటెనెన్స్ చేసుకుని చక్కగా రాసుకోండి. బొమ్మలు గీసేటప్పుడు పెన్సిల్ మాత్రమే యూజ్ చేయాలి అలా ఉంటుంది కాబట్టి అవన్నీ మీరు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా అయితే ఎగ్జామ్స్ రాయండి. ఫస్ట్ ఎగ్జామ్స్లో కంగారు పడడం వల్ల ముందు అన్నీ మర్చిపోతాం గాయస్ 100%. సో డయాగ్రామ్స్కి సంబంధించి అలాగే బొమ్మలు మనకి ఆర్ట్స్ ఇస్తారు కదా, ఎగ్జాంపుల్ సైన్స్లో ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఫిజిక్స్లో, సైన్సే కదా, సైన్స్లో ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఉంటాయి. డయాగ్రామ్స్కి బొమ్మలు గీసే అవి ఉంటాయి కదా, బొమ్మలు గీయడానికి కావాల్సిన థింగ్స్ అన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలి. అక్కడే మీకు సగం మార్కులు పడతాయి కదా, బొమ్మలకు కూడా ఇంత మార్కులు వేస్తారు. సో అలాగే సోషల్లో మ్యాపింగ్ పాయింట్స్ కూడా ఉంటాయి కదా, మీకు ఇస్తారు మ్యాపింగ్ పాయింట్స్ అనేవి, అస్సలు వదలొద్దు. దానిలో కంపల్సరీ బుల్లెట్ పాయింట్స్ ఉంటాయన్నమాట. సో వాటిని దిద్దేవారికి చక్కగా ఈజీగా ఉంటుంది. మీరు చక్కగా నీట్గా రాయాలి. అసలు మనకి ఈ అవుట్ ఆఫ్ మార్క్స్ ఎక్కువ ఉంటాయి, లైక్ డయాగ్రామ్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ఈ సోషల్లో వచ్చేసి మ్యాప్స్ గురించి కానీ, సైన్స్లో వచ్చేసి డయాగ్రామ్స్ కానీ, మ్యాథమెటిక్స్లో కూడా ఫార్ములాస్, అలాగా వాటి వల్లే మనకి పాయింట్స్ ఎక్కువ వస్తాయి గాయస్. సో పాపం అందరూ పడుకునే టైము, నేనేమో. సో, అసలు తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్‌కొచ్చేస్తే మీ దృష్టి ఎక్కువ కన్నా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులొస్తాయి. ఈ రెండిట్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ తీసుకుంటారు కదా! దానిలో గ్రామర్ ఉంటది. ఆ గ్రామర్‌కి ఎక్కువ కాన్సంట్రేషన్ పెట్టండి. అలాగే మీకు ఎక్కువ మార్కులొస్తాయి గాయ్స్, 100% నేను చెప్తున్నాను. మనం ఈజీగా ఆడుతూ పాడుతూ ఎగ్జామ్స్ రాయాలి. స్ట్రెస్ ఫీల్ అయిపోయి ఏదో ఆలోచన చేసుకుంటూ ఉంటే ఉన్నవి కూడా మర్చిపోతామనమాట. ప్రాక్టీస్ చేయాలంటే చదవడం కాదు, రాయడం బెటర్ అసల. ప్రాక్టీస్ ఎందుకంటే రాయడం వల్ల ఏంటి అంటే మనకు అలవాటు, ఎగ్జామ్స్‌లో ఫాస్ట్‌గా రాస్తాం. అలాగే ఏంటి అంటే మనకి హ్యాండ్స్‌లో అవి ఉంటాయి కదా! వాటిని ఏమంటారంటే నరాలు నరాలు అవి ఎక్కువ చక్కగా పెన్ రైటింగ్ అనేవి చక్కగా ఎక్కువ ఇష్టపడితే, సో, మనం ఏంటి అంటే అలా రాయడం వల్ల మనకి ఎక్కువ మెమరీ ఉంటుంది. గుర్తుంటుందనమాట రాయడం. అందుకనే ముందు కనీసం సెంటర్‌కి వెళ్ళాలా?
హ్మ్.
ఏ సెంటర్‌కెళ్ళాలి?
ముందే చేరుకోవడం కనీసం గంట ముందు ఎగ్జామ్ సెంటర్‌కి.
హ్మ్. సో, అలాగనమాట. ఓకే. ముందు రాయడం ప్రాక్టీస్ అనమాట మనకి. ప్లస్ ఏంటి అంటే మనకి చాలామందికి దగ్గరే కదా వెళ్ళొచ్చులే అనుకుంటారు. మనకి ఎగ్జామ్ సెంటర్, ఎగ్జామ్ హాల్ ఉంటది కదా! సో, దగ్గరేలే వెళ్ళొచ్చులే అనుకుని టైం అయ్యేదాకా చూస్తారండి. హాఫ్ అన్ అవర్ ముందే క్లోజ్ చేసేస్తారు కదా! రానివ్వకుండా ఒక 20 మినిట్స్ ముందు, సారీ 20 మినిట్స్ ముందు అలా క్లోజ్ చేసేస్తారు. దానివల్ల ఏంటంటే చదివినయి అంతా మర్చిపోతాము. సో, ఒక 20 మినిట్స్ ముందే మీరు ఎగ్జామ్ హాల్‌కి వెళ్ళి అక్కడ చదువుకుని చక్కగా లోపలికి వెళ్ళొచ్చు. సో, ఒక 20 మినిట్స్ ముందే అక్కడికి వెళ్ళడం.
గంట ముందు వెళ్ళాలి.
అట్‌లీస్ట్ 1 అవర్ అన్నా. ఎందుకంటే అక్కడ చదువుకోవచ్చు, నో ప్రాబ్లమ్. అలా వెళ్ళడం చాలా బెటర్ అనుకుంటున్నాం. ఎందుకంటే పరిగెత్తి, పరిగెత్తి, పరిగెత్తి చదివినవి కూడా మర్చిపోతామనమాట. సో, ఈరోజు ఎగ్జామ్స్ వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు లైవ్ ఇంకా క్లోజ్ చేద్దాం. హాఫ్ అన్ అవరే పెడదాం అనుకున్నా. ఓకేనా? Bye guys. Thank you. లైవ్‌కి వచ్చిన అందరికీ.